RAYACHOTY sub division Sundupalli police station లిమిట్స్లో ఆగస్టు నెల అనగా 31/8/2024 మరియు 18/8/2024 ఈ డేట్స్లలో మనకి 3 ఇళ్ళ దొంగతనాలు జరగడం జరిగింది. దీంట్లో సుమారుగా 130 గ్రాముల బంగారు, తర్వాత 17 కేజీల సిల్వర్ ఆర్నమెంట్స్ ఈ మూడిళ్లలో కలిపి చోరీ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు శ్రీ విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల మేరకు మన రూరల్ ఇన్స్పెక్టర్ గారు వరప్రసాద్, తర్వాత సుండుపల్లి ఎస్ఐ గారు శ్రీనివాసులు, తర్వాత సిసిఎస్సిఐ గారు చంద్రశేఖర్ గారు మరియు సిసిఎస్ ఎస్ఐ గారు రామకృష్ణారెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో టీమ్స్ ఫామ్ చేసి ఈ యొక్క దొంగల గురించి మనం ప్రత్యేక నిఘా పెట్టి వాళ్ళని వెతికే క్రమంలో వీళ్ళు సిద్ధవటం పోలీస్ స్టేషన్ సంబంధించి అక్కడ నేరం, కడప జిల్లా సిద్ధవటం పోలీస్ స్టేషన్ సంబంధించి అక్కడ నేరంలో ఇన్వాల్వ్ అయ్యి అక్కడ అరెస్ట్ కాబడినారు వాళ్ళు. సబ్సిక్వెంట్గా మేము ఈరోజు ఆ ముద్దాయిలని గౌరవ న్యాయస్థానం యొక్క ఆదేశాల మేరకు పోలీస్ కస్టడీకి తీసుకొని ఆ ముద్దాయిలు వెంకట సుబ్బయ్య, అట్లూరు మండలము, కడప జిల్లా, మరియు అమర్ రాజ్ కుమార్ అలియాస్ కుమార్, ఇతను కూడా అత్రియాల గ్రామం, రాజంపేట మండలము. వీళ్ళిద్దరి యొక్క ఇద్దరిని అరెస్ట్ చేసి ఈరోజు వాళ్ళ దగ్గర నుండి వాళ్ళ యొక్క ఈ యొక్క సుండుపల్లి మండలంలో సబ్స్టేషన్ దగ్గర వీళ్ళని అరెస్ట్ చేసి అక్కడ దాచిపెట్టిన ఈ యొక్క సొత్తునంతా కూడా మనం ఈరోజు స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీంట్లో మొత్తం 130 గ్రాముల గోల్డ్ ఆభరణాలు, తర్వాత ఈ 17 కేజీల సిల్వర్ ఏదైతే పోయిందో సొత్తు అదంతా ఇంటాక్ట్గా మనం వీళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని ఇప్పుడు గౌరవ న్యాయస్థానానికి రిమాండ్కి మనం పంపడం జరుగుతుంది. దీంట్లో ఈ యొక్క కేసులో డిటెక్ట్ చేసేదానికి అత్యంత కృషి చేసిన రూరల్ ఇన్స్పెక్టర్ గారు వరప్రసాద్ గారు, సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు చంద్రశేఖర్ గారిని, తర్వాత మా ఎస్ఐస్ రామకృష్ణారెడ్డి మరియు సుండుపల్లి ఎస్ఐ గారు శ్రీనివాసుల్ని, వాళ్ళ సిబ్బందిని మా యొక్క ఎస్పీ గారు అభినందించడం జరిగింది. కాబట్టి దీంట్లో ఏదైతే 3 కేసులైనా 3 కేసులు సుండుపల్లికి సంబంధించినటివే, అవంతా రికవర్ కావడము సంతోషించదగ్గ విషయం ఇది. కాబట్టి వాళ్ళని ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది. Thank you అండి.
దాని క్యాస్ట్ ఎంత ఉంది సార్?
ఈ యొక్క టోటల్ క్యాష్ వర్త్ ఈ 130 గ్రాముల గోల్డ్
బంగారు షాప్, బంగారు షాప్ మిస్ అయ్యింది. బంగారు షాప్, గోల్డ్ షాప్.
సంబంధించి ఈ 130 గ్రాములు 17 కేజీలు టోటల్ వర్త్ ఇది 24 ల్యాక్స్ అవుతుంది. దీంట్లో ఈ దొంగతనం జరిగిన దాంట్లో 3 చెప్పాను నేను దొంగతనాలు, ఇళ్ళ దొంగతనాలు అని. దాంట్లో 2 ఇళ్ళ దొంగతనాలు, ఒకటి బంగారు షాప్లో కూడా దొంగతనం చేయడం జరిగింది. ఆ బంగారు షాప్లో దొంగతనం చేసిన సొత్తు ప్లస్ ఇళ్ళలో చేసిన సొత్తు అంతా కూడా రికవరీ చేయడం జరిగింది.
గతంలో దొంగతనాల కేసులు వీళ్ళకు ఉన్నాయి. తర్వాత వీళ్ళు కూడా సిద్ధవటం పోలీస్ స్టేషన్ కేసులో కూడా రిమాండ్ అయ్యారు. మనము ఆ యొక్క విషయం మనకు తెలిసిన తర్వాతనే మనము వాళ్ళని ఆ కేసులో ఉంటే మనం పోలీస్ కస్టడీకి తీసుకొని మన యొక్క కేసులో కూడా విచారించి వీళ్ళ యొక్క సొత్తుని స్వాధీనం చేసుకోవడం జరిగింది.
సార్ వీళ్ళు.